CLUETODAY news కి స్వాగతం. నేడు సంగారెడ్డిలో సెయింట్ జోసెఫ్ స్కూల్లో కన్స్యూమర్ అవగాహన ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర యువజన అధ్యక్షుడు కూనవేణు రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ రామచంద్రారెడ్డి, ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
చేసేటువంటి వ్యక్తులు కానీ మన మీద ఏమైనా చేయాలంటే కూడా ఆలోచన చేసేటువంటి పరిస్థితి అనే విషయాన్ని కూడా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నటువంటి విషయాన్ని మరొకసారి తెలియజేసుకుంటా. నాకు తెలిసిన మట్టుకు అందరు అనుకుంటారు అందరు అనుకుంటారు చిన్న పిల్లలకి ఏం తెలుసు భయ్, చిన్న పిల్లలతో ఏమవుతుంది, కూనవేను చిన్న పిల్లలు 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 అంటున్నావు, పిల్లలు ఏం చైతన్యం తీసుకొస్తారు, సమాజం ఏం మార్పు తీసుకొస్తారు అన్నట్టు ఆలోచన చేస్తే నేను ఒకటి చెప్తున్నా, చిన్నగా ఉన్నప్పుడు చాక్లెట్ కోసమో, ఒక పెన్సిల్ కోసమో, ఒక పెన్ను కోసమో, ఒక బుక్ కోసమో కన్న తల్లిదండ్రుల మీద ఎంతో ఎంతో రకమైనటువంటి ప్రతిఘటించి సాధించేటువంటి సత్తా ఒక చిన్నారులకు ఉంది. వీళ్ళు కూడా చైతన్యం చెందితే మన సంగారెడ్డి జిల్లా, తెలంగాణ రాష్ట్రం, యావత్ భారతదేశం వినియోగాల చైతన్యం కలిగినటువంటి దేశంగా అయ్యేటువంటి అవకాశం ఉంటుందనే విషయాన్ని కూడా మీకు అందరూ కూడా మరొకసారి తెలియజేసుకుంటున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటాం. లేకపోతే మనం ఏం ఆలోచన చేస్తాం, గతంలో సృష్టిలో నాకు తెలిసిన మట్టుకు కల్తీగా ఏమంటే తల్లిపాలు ఉంటాయి. దురదృష్టకరం ఏంటంటే ఈ రోజు తల్లిపాలు కూడా కల్తీ అయిపోయే పరిస్థితి అంటే మనం ఈ రోజు కూడా ఈ విషయాల మీద ఆలోచన చేసుకోకపోతే, ఈ విషయాల మీద మనం ఏమాత్రం చర్చించకపోతే భవిష్యత్తు తరంలో మనుషులు ఉండరు, భవిష్యత్తు తరం మనుషులు ఉండరు. ఇటువంటి చెట్లుంటాయి, బిల్డింగ్లు ఉంటాయో లేవో మనకే తెలియదు. సృష్టి మొత్తం కూడా మనిషి కూడా నాశనమైనటువంటి ప్రమాదం ఉంటది. కనుక భావి తరాలకేమో మనం అందియాలంటే ఎవరైతే కల్తీ చేస్తున్నారో, ఎవరైతే మోసం చేస్తున్నారో, ఎవరైతే సమాజంలో చిన్న పిల్లల్ని కానీ ఎవరైతే వినియోగాలు ఇబ్బంది చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా చీల్చి చెండాడేటువంటి శక్తివంతులు మన సెంట్ జోసెఫ్ సంబంధించిన విద్యార్థులు కావాలనే విషయాన్ని కూడా మరొకసారి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటాం. మీరు తలుచుకుంటే ఏదైనా చేసేటువంటి సత్తా మీ లోపల ఉంది బేట. మీరు ఏమాత్రం కూడా నాకు తెలిసిన అందరూ అనుకుంటారు చిన్న పిల్లలు చిన్న పిల్లలు చిన్న పిల్లలు అంటారు, కానీ నా చిన్న రామచంద్ర రెడ్డి సార్ వీళ్ళందరూ కూడా చిన్న పిల్లలేమో కానీ నా దృష్టిలో వీళ్ళందరూ కూడా దేవుళ్ళు, దేవతలు సమానం. కనుక వీళ్ళని గౌరవిద్దాం, వీళ్ళ లోపల శక్తిని వెలికి తీసేటువంటి ప్రయత్నం చేద్దాం, వీళ్ళ లోపల ఉన్నటువంటి చైతన్యాన్ని కూడా ముంగట తీసేటువంటి ప్రయత్నం చేద్దామని చెప్పేసి కూడా మిమ్మల్ని అందరూ కూడా కోరుతున్నటువంటి విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటాం. మనం బైక్ కొన్న ఈ మధ్యలో ఇంకొక ఇంకొక చిత్ర విచిత్రం మీకు కొన్ని విషయాలు చెప్తే నాకే కళ్ళకి నీళ్ళు వచ్చేటువంటి పరిస్థితి అది. మనం మాల్ పోతామా, షాపింగ్ మాల్ పోయిందా ఎవరన్నా? ఎస్, షాపింగ్ మాల్ పోగానే మనం ఏం చేస్తాం, లాస్ట్ బిల్ వచ్చినప్పుడు ఒక మిషన్ ఉంటుంది ఒకటి, ఏది బిల్లింగ్ మిషన్ ట్రర్ర అని వస్తుంది ఒకటి, వస్తుందా? ఎస్సా? ఏమని వస్తుంది? ట్రర్ర అని వస్తుందా లేదా? దాన్ని తీసుకుంటామా లేదా? తీసుకొని బిల్ కట్టేస్తామా లేదా? అది అట్లే మన దగ్గర రెండేళ్ళు మూడేళ్ళు పెట్టే అనుకో, అందులో ఉన్న టైటిల్స్ అన్ని గైబ్ అయిపోతాయి. తెలుసా మీకు ఇది? తెలుసా బేటా?